Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ విశాల ప్రపంచం. ఈ కథని సీనియర్ సాహితీవేత్తలు, బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన శ్రీమతి శీలా సుభద్రాదేవి గారు రాశారు. విజయనగరం వీరి జన్మస్థలం. వీరు ఉన్నత విద్యావంతులు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కథలు, కవిత్వం రాస్తున్నారు. వీరి వివాహం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రముఖ సాహితీవేత్తలు శ్రీ శీలా వీర్రాజు గారితో జరిగింది. వీరు గణిత ఉపాధ్యాయునిగా చేస్తూ ప్రధానోపాధ్యాయునిగా రెండు వేల ఆరులో పదవీ విరమణ చేశారు. ఇప్పటి వరకు వీరు రెండు కథా సంపుటాలు, ఎనిమిది కవిత్వ సంపుటాలు ప్రచురించారు. యుద్ధం ఒక గుండెకోత అనే దీర్ఘ కవితకు వార్ ఏ హార్ట్ రివెంజ్ ఆంగ్లానువాద గ్రంథం ప్రచురించారు. వీరు పట్టాభిరామిరెడ్డి ఎండోమెంట్ పురస్కారంతో పాటు అనేక సాహితీ పురస్కారాలు అందుకున్నారు. డాక్టర్ భార్గవి రావుతో కలిసి తొలిసారిగా వంద మంది కవయిత్రుల కవిత్వ సంకలనం ముద్రకు సహ సంపాదకత్వం వహించారు. కథా శీర్షిక విశాల ప్రపంచం. కథారచన శ్రీమతి శీలా సుభద్రాదేవి. వినిపిస్తున్నది రోహిణి వంజారి. విశాల ప్రపంచం. నిజంగా మనస్తృప్తిగానే అంటున్నావా, లేకపోతే నన్ను వేళాకోళం చేయడానికి అంటున్నావా? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యం, అనుమానం కలగలిపి అంది సరోజ. ఇందులో ఆశ్చర్యపడాల్సింది ఏమీ కనిపించడం లేదే. చాలా మామూలు విషయమే నువ్వు చెప్పావు. అదే ధోరణిలో నేను అన్నాను, అతి సాధారణ స్వరంలో అంది విశాల. నీకింత విశాల దృక్పథం ఉందనుకోలేదోయ్. అందరిలాగే ఏదో పిచ్చి మాటగా తీసిపారేస్తావనుకున్నాను. అంటే ఏంటి, నేనంత సంకుచిత మనస్తత్వం కలదానని ఇన్నాళ్ళు అనుకున్నావా? చిరుకోపం చూపిస్తూ అంది విశాల. అబ్బే అలా అని కాదు, నిన్ను చూస్తే అంత అభ్యుదయ భావాలున్నాయని అనిపించలేదు, అందుకని అలా అన్నాను అంతే అంది సరోజ. మనసులోనే నవ్వుకుంది విశాల. అది సరేగాని ఇంతకీ మరో ఐదేళ్లు పోయాక అంటున్నావు, ఆ గడువేంటి? అప్పటికి సంసార బంధాలు తెంచుకోగలిగే ముహూర్తాలు ఏవైనా ఉన్నాయా? ఆ చేసేదేదో ఇప్పుడే చేసేయొచ్చు కదా.
మధ్యతరగతి స్త్రీ మానసిక స్థితిని, దౌర్బల్యాన్ని అర్థం చేసుకున్న విశాల చిన్నగా నవ్వుతూ అంది. మరో ఐదేళ్లు పోతే మా పిల్లల చదువులు పూర్తయి ఏదో ఒక ఉద్యోగం చూసుకుని స్థిరపడగలుగుతారు. నాకు బాధ్యత తీరిపోతుంది. నేనేమైపోయినా పిల్లలు తమ దారిన తాము బతకగలుగుతారు. బాధ్యత మనం తీసుకునేదాన్ని బట్టి ఉంటుంది. తండ్రి మొదటి నుండి ఆ బాధ్యతలకి దూరంగానే ఉంటూ వచ్చాడు. నువ్వు తీసుకున్నావు గనక అవి నీవి మాత్రమే అనుకుంటున్నావు. నిజానికి పిల్లల బాధ్యత ఇద్దరిది కదా. తండ్రి ఎలాగూ పట్టించుకోవడం లేదు. నేను గాలికి వదిలేస్తే పిల్లలేమైపోతారు? అందుకనే తప్పనిసరిగా పూర్తి బాధ్యత నేనే తీసుకోవాల్సి వచ్చింది. నేను కూడా మధ్యలో వదిలేస్తే వాళ్ళ గతేమిటి? సరోజ చాలా అమాయకంగా కనిపించింది విశాలకి. పిల్లలు ఉద్యోగస్తులు అయ్యాక తల్లిదండ్రులు విడిపోతే ఆ ప్రభావం వాళ్ళపై ఉండదంటావా? ప్రశ్నించింది విశాల. ఏమీ చెప్పలేక ఆలోచనలో పడింది సరోజ. ఇంతకీ ఎందుకు ఆలోచన వచ్చింది? మళ్ళీ మొదటికి వచ్చింది విశాల. మా ఆయనతో చాలా విసిగిపోయాను విశాల. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. సంసారం గురించి ఏమాత్రం పట్టించుకోడు. వేరే ఊర్లో ఉద్యోగం ఉండడం అదో అవకాశంగా చేసుకున్నాడు. జీతం ఎంత వస్తుందో ఏమిటో ఏమీ తెలియవు. నెలకి ఒకసారో రెండుసార్లు రావడం, వీలుంటే ఓ రెండు రోజులు ఉండడం, ఇస్తే వందో రెండు వందలో చేతిలో పెట్టడం అంతే. ఉన్న రెండు రోజులైనా భార్య పిల్లలతో ఆప్యాయంగా మాట్లాడడం ఉండదు. ఏ అర్ధరాత్రికో స్నేహితులతో గడిపి వస్తాడు, అతిథిలా గడిపి వెళ్తాడు. నేనేమైనా కష్టసుఖాలు చెప్పబోయినా వచ్చేసరికి కష్టాలన్నీ ఏకరువు పెడతానని, అందుకే రాబుద్ది కాదని విసుక్కుంటాడు. ఎందుకోసం అతనితో కలిసి ఉండాలో అర్థం కావడం లేదు. ఇన్నాళ్ళు పిల్లల కోసం ఓపిక పట్టాను. ఏదో ఒక ఉద్యోగం ఉంది కనుక గడుపుకుంటున్నాను. అదే ఆ మాటకే ఎదురు చూస్తున్నాను. నీకు ఉద్యోగం ఉంది, భర్త అనుగ్రహం కోసం ఎదురు చూడడం లేదు, ఒంటరిగానే ఎదురీదుతున్నావు. అటువంటప్పుడు అదే పద్ధతిలో పిల్లల బాధ్యత తీరిపోయాక కూడా అతన్ని పూర్తిగా నీ దగ్గరికి రానియకుండా ఒంటరిగానే బతకవచ్చు కదా. వేరే ఎక్కడికో వెళ్ళిపోయి మరొకరితో ఉంటే తప్ప అని ఎందుకు ఆలోచిస్తున్నావు?
పెళ్లి చేసుకోకుండా మరొకరితో ఉంటే తప్ప తప్పు కాదా అనే విషయం వదిలేసేయ్. పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా కలిసి ఉండాలనుకోవడం ఒక ఒప్పందమే కదా, అది కూడా ఒక కట్టుబాటే. ఒక మగాడితో అన్ని విధాలా విసిగిపోయావు, అతనితో ఉండడం ఇష్టం లేక విడిపోవాలనుకుంటున్నావు. మళ్ళీ మరొక మగాడితో చేరాలని ఎందుకు అనుకుంటున్నావు సరోజ? మగతోడు లేకుండా బతకలేనని నీ అభిప్రాయమా? సమాధానం చెప్పలేదు సరోజ. విశాల ముఖంలోకి సాలోచనగా చూస్తూ ఉండిపోయింది. సెక్స్ కోసమా? స్పష్టంగా అడిగింది విశాల. అదేదో తప్పు మాట అన్నట్లు తత్తరపడింది సరోజ. నిజానికి నువ్వు ఇప్పుడే నలభై దాటావు, మరో ఐదేళ్లు పోయాక అంటున్నావు. ఇంకా సెక్స్ కోసం అనుకోవడం అనవసరమే. మరెందుకు మరొకరిని ఆహ్వానించాలనే ఆలోచన తెచ్చుకుంటున్నావు? మరోసారి నీకేం కావాలో ఆలోచించుకో అంది విశాల చీరకి అంటుకున్న మట్టి దులుపుకుంటూ లేస్తూ. సరోజ లేవకుండానే విశాల చెయ్యి అందుకుంది. నువ్విప్పుడే కదలవా ఏంటి? ఏడు దాటింది. సారిక ట్యూషన్ నుండి వచ్చేస్తుంది, వెళ్ళాలి. మళ్ళీ కూర్చోకుండానే అంది విశాల. మాట్లాడకుండానే తప్పదన్నట్లుగా సరోజ కూడా లేచి విశాలతో పాటుగా పార్కు నుండి బయటకు నడిచింది. విశాల, మీ ఆయన పోయినప్పటికీ సారిక వయస్సు ఎంత? చటుక్కున ఏదో గుర్తొచ్చినట్లు అడిగింది సరోజ. అకస్మాత్తుగా ఆ ప్రశ్న విని తత్తరపడింది విశాల. మళ్ళీ సర్దుకుని ఏడాదిన్నర మెల్లగా అంది. ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోకు. అప్పటికి నీకు పాతికేళ్ళు కూడా లేవు కాబోలు కదా, నువ్వు మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోలేదు? ఏమీ సమాధానం చెప్పకుండానే నవ్వింది విశాల. ఆ నవ్వులో చాలా సమాధానాలు కనిపించాయి సరోజకి. తన చుట్టూ ఒక పరిధి గీసుకుని గంభీరంగా కనిపిస్తున్న విశాలని ఇంకా ఏవో ప్రశ్నించాలని ఉన్నా కూడా ఏమీ అడగలేకపోయింది సరోజ. అంతలోనే తనకు కావలసిన బస్సు రావడంతో మరేం మాటలు లేకుండా బస్సు వైపు పరిగెత్తింది విశాల. తన బస్సు కూడా రావడంతో ఆలోచనల్లో వదిలేసి సరోజ కూడా బస్సు ఎక్కేందుకు గుంపులో దూరింది. ఇక సరోజకి ఆలోచించే వ్యవధి కూడా లేదు. బస్సులో ఒంటికాలి విన్యాసాలు చేసి ఇల్లు చేరింది.
సాయంత్రం పని మనిషి రాలేదో ఏమిటో అంట్ల గిన్నెలు అలాగే ఉన్నాయి. మంచాల నిండా తలుపుల మీద విడిచిన షర్టులు, తువ్వాళ్లు కుప్పగా పడేసి ఉన్నాయి. కొడుకులిద్దరూ పుస్తకాలు ముందేసుకుని కూర్చుని ఉన్నారు. అయ్యో, అమ్మ ఇంకా రాలేదు, పోన్లే స్టవ్ మీద కుక్కరన్నా పడేద్దామనో కాస్త టీ నీళ్లు మరిగించి పెట్టి ఉంచుదామనో అనుకోరు. ఏం పిల్లలో, ఎంతసేపు నా తాపత్రయమే. ఒక్కసారిగా చికాకుగా అనిపించి విసుక్కుంది. వాళ్ళది కాదు తప్పు, అలా బాధ్యత తెలియనీకుండా మగపిల్లల్ని అన్నీ అమర్చిపెట్టి పెంచిన నీది తప్పు అని ఒకసారి ఎప్పుడో విశాల అన్న మాట గుర్తొచ్చింది. విశాలని, విశాల మాటలన్నీ తలుచుకుంటూ చెమట కంపు వదిలించుకోవడానికి స్నానం చేసి బట్టలు మార్చుకుని ఇంటి పనిలో పడింది సరోజ. ఆలోచనలు మాత్రం విశాల చుట్టూనే తిరుగుతున్నాయి. విశాల ఇంట్లో వాళ్ళైనా పెళ్ళెందుకు చేయలేదు? అయినా ఈ రోజుల్లో ముసలివాడికి కూడా పదహారేళ్ల బాలాకుమారీలే కావాలి. అన్ని అర్హతలు ఉన్న ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావడం కష్టంగా ఉంది. వితంతువుని చేసుకునేటంత సంస్కారులు ఎవరున్నారు? అలా ఎక్కడి నుండో ఎక్కడికో ఆలోచనల్ని దూకిస్తూ పనిలో పడిపోయింది. ఈసారి ఎప్పుడైనా ఆఫీస్ కాగానే విశాల వాళ్ళ ఇంటికి వెళ్ళైనా సరే విశాల విషయాలన్నీ అడగాలి. ఇందాకట్లా నవ్వుతో విషయాన్ని కొట్టి పడేయనీయకుండా గట్టిగా అడగాలి మనసులోనే అనుకుంది. అయితే ఆఫీసులో ఆడిటింగ్ అది జరగడము, కొత్త మేనేజర్ రావడము, వీడ్కోలు పార్టీలు, ఆహ్వాన పార్టీలు, ఈ హడావిడిలో విశాలతో తీరిగ్గా మాట్లాడే అవకాశం నెల దాటాక కానీ దొరకలేదు. ఉదయమే ఆఫీసులో విశాల కలవగానే సరోజ చెప్పింది, ఈరోజు మా ఇంటికి వెళ్దాం, ఓ గంట ముందే పర్మిషన్ పెట్టి బయలుదేరుదాం. ఏంటి విశేషం? టేబుల్ మీద ఫైళ్లు సర్దుతూ అంది విశాల. ఏం లేదు, మనం తేలిగ్గా కబుర్లు చెప్పుకుని చాలా రోజులైంది కదా. సరోజ మాట పూర్తి చేయకుండానే విశాల మధ్యలోనే అంది, కబుర్లుగా అయితే మా ఇంటికే వెళ్దాం, ఏమంటావు? సరేలే అంటూ తలూపి ఫైల్ తెరిచింది సరోజ. పని ఒత్తిడిలో ఉంటూ కూడా సరోజ మాటిమాటికి టైం చూసుకుంటూ ఆఫీసు టైంకి ఓ గంట ముందే కాగితాలన్నీ సర్దేసి విశాలని బయలుదేరదీసింది. ఆఫీసు గేటు దాటగానే ఆటోని సరోజే పిలిచి ఎక్కి విశాల వైపు చూసింది. ఆటోలో ఎందుకు, బస్సులో వెళ్ళొచ్చు కదా అంటూనే తప్పనిసరి సరోజ పక్కనే కూలబడింది. పావు గంటలో ఇల్లు చేరారు. విశాల తాళాలు తీయగానే సరోజ చనువుగా లోపలికెళ్ళి ఫ్యాన్ వేసుకుని వాలు కుర్చీలో రిలాక్సింగ్గా చారబడి కూర్చుంది. వంటింట్లోకి నడవబోతున్న విశాలని, తర్వాత టీ పెట్టొచ్చులే, కాసేపు కూర్చో అంది.
కాస్త ముఖం కడుక్కొని టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటే హాయిగా ఉంటుంది అంటూ స్టవ్ మీద టీ కోసం పాలు పెట్టి బాత్రూంలోకి వెళ్ళొచ్చింది. ఒక ప్లేట్లో బిస్కెట్లు, కారపూస, ఇద్దరికి టీ పట్టుకొచ్చి ఓ కుర్చీ లాక్కొని కూర్చుంది విశాల. వాలు కుర్చీలో సాగిలబడిన సరోజ కూడా లేచి టీ కప్పు అందుకుంది. ఈ నెల రోజులుగా నేను ఆలోచిస్తూనే ఉన్నాను. నువ్వు చెప్పింది నిజమేమో. ఒక మగాడి పురుషాహంకారం భరించలేక వదులుకోవాలనుకుని మళ్ళా మరొకరికి దగ్గరవ్వాలనుకోవడం, అందులోనూ లేటు వయసులో అనవసరమే అనిపించింది ఆలోచిస్తుంటే. ఇంకా ఆగలేక తానే మొదలుపెట్టింది సరోజ. టీ కప్పులు పక్కన పెట్టి అద్దంలో చూసుకుంటూ బొట్టు బిళ్ళ పెట్టుకుంటున్న విశాల తననే కుతూహలంగా చూస్తున్న సరోజని గమనించి, ఏమిటి అలా చూస్తున్నావు అంది. ఒకసారి ఎప్పుడో ఏదో సందర్భంలో బొట్టు, కాటుక ఇవన్నీ పెళ్లికి ముందు నుండి ప్రతి స్త్రీ ధరించేవే కదా, పెళ్లితో వచ్చినవి కాదు కదా అని విశాల అన్న మాట గుర్తొచ్చింది సరోజకి. చటుక్కున విశాల మీద నుండి కళ్ళు తిప్పుకుని, అబ్బే ఏం లేదు అంటూ అక్కడే అల్మరాలో కనబడుతున్న ఆల్బమ్ అందుకుని తిరిగేస్తూ నిశ్శబ్దంగా చూస్తుంది. అంతలోనే సడన్గా, ఇందులో మీ ఆయన ఫోటో ఒకటి కూడా లేదేంటి అంది సరోజ. పెళ్లికి తప్ప మళ్ళీ దిగలేదు. ఇంతలోనే పాప పుట్టడం ఆపేసింది విశాల. పెళ్లి ఫోటో అయినా ఇందులో పెట్టలేదేం? కుతూహలం ధ్వనించింది సరోజ కంఠంలో. మా అమ్మ వాళ్ళింట్లోనే ఉండిపోయాయి చెప్తూ ఖాళీ టీ కప్పులను తీసుకుని లేవబోతున్న విశాలని చేయి పట్టుకుని గుంజి కూర్చోబెట్టేసింది సరోజ. నేనేదో మనసిప్పి మాట్లాడుకోవచ్చని వస్తే అలా అటు ఇటు వెళ్ళిపోతావేంటి? కాసేపు కూర్చో, పనెక్కడికి పారిపోదులే, చెయ్యి వదలకుండానే అంది సరోజ. సరే మరి మాట్లాడు, ఏమనలేక కూర్చుని అంది విశాల. ఏం మనిషివి తల్లి, నా గురించి ప్రతి విషయం నీతో సొద చెప్పుకుంటూనే ఉంటాను. ఏదో నేను అడిగిన దానికి తప్ప నువ్వేమి చెప్పవేమిటి? చిరుకోపంతో అంది సరోజ. చెప్పేందుకేముంది నీకు, అప్పుడప్పుడు ఒక్కోసారి ఒక్కో పేజీ విప్పి నా జీవితాన్ని చూపిస్తూనే ఉన్నా కదా, ఇంకేముంది? మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా అదే పాత కథ. మా నాన్నగారు హెడ్ మాస్టర్గా పనిచేసేవారు. డిగ్రీ అవుతూనే నాకు పెళ్లి చేశారు. ఒరిస్సాలోని బరంపురంలో వెళ్ళి పడ్డాను. ఏడాది తిరగకుండానే పాప పుట్టింది. బరంపురంతో నా బంధం తెంచుకుని నాన్న దగ్గరికి వచ్చాను. ఇంకా పెళ్లి కావాల్సిన పిల్లలున్న ఆయన మీద నా భారం కూడా వేయలేక నేను చేసిన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించాయి. ఈ రాజధానిలో అడుగుపెట్టాను. పదేళ్ల సర్వీస్ కూడా పూర్తి చేశాను. సరా గబగబా పాఠం అప్పగించినట్లు చెప్పింది విశాల. అదిగో అదే అదే వద్దంటాను. పాడిందే పాటలా అదే చెప్తావు కానీ మరో మాట నీ నోట రాదు కదా. నీ చుట్టూ ఓ పరిధి గీసుకుని నన్ను కూడా అందులోనికి రానివ్వకుండా కూర్చుంటావేం? నాతో కూడా మనసిప్పి చెప్పడం ఇష్టం లేదంటే నన్ను నీ స్నేహితురాలిగా భావించడం లేదన్నమాటే కదా, కాస్త సీరియస్గానే అంది సరోజ. అయ్యో అదేం లేదు, ఈ జనారణ్యంలో తోబుట్టువుల కష్టానికి సుఖానికి ఆదుకుంటూ ఉన్న నువ్వు తప్ప నాకెవరున్నారు? ఆప్యాయంగా సరోజ చెయ్యి నొక్కింది విశాల. కళ్ళల్లో పలుచని కన్నీటి తెర, గొంతులో సన్నటి జీర కదలాడాయి. మరి నువ్వు మీ వాళ్ళింటికి వెళ్ళి రావడం ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడో కానీ ఉత్తరాలు రావడం కూడా లేనట్లుంది. ఈ పదేళ్ల స్నేహంలో మీ అత్తగారి తరపు వాళ్ళని కూడా ఎప్పుడూ రాగా చూడలేదు. ఎప్పుడు అడిగినా తీసిపారేస్తావు సమాధానం చెప్పకుండా, నిష్ఠూరంగానే అంది. వాళ్ళు వచ్చి నాకు గతం గుర్తు తేవడం ఇష్టం లేక నేనే దూరంగా ఉంటున్నాను, మెల్లగా అంది విశాల. విశాల, నీకు ఏ అనుభవాలు అనుభూతులు కావాలని అనిపించడం లేదా ఎప్పుడు? అంతకంటే సూటిగా ఎలా అడగాలో తెలియలేదు సరోజకి. ఒక్కసారిగా విశాల ముఖం జేవురించింది. ఎర్రగా మండే నిప్పు కణంలా సెగలు విరజిమ్మాయి. అతి ప్రయత్నం మీద తనని తాను సంభాళించుకుంటూ, సంపూర్ణ జీవితానికి సరిపెట్టేటన్ని అనుభవాలు అనుభూతులు కొద్ది జీవితంలోనే మళ్ళీ మళ్ళీ కోరిక కలగనంతగా రుచి చూసేశాను, నెమ్మదిగానే అన్నా స్పష్టంగా అంటూ విశాల తన చేతి మణికట్టు మీద కాలి మానిన గుండటి మచ్చని తడుముకుంది అప్రయత్నంగానే. సరోజ దృష్టి కూడా దాని మీదికి తిరిగింది. ఒకసారి ఎప్పుడో దాని గురించి అడిగితే తన వైవాహిక జీవితానికి తీపి గుర్తు అంటూ అదో మాదిరిగా నవ్వుతూ తీసిపారేసింది. తర్వాత మరి కాసేపు కబుర్లు ఒలకబోసుకున్నాక సరోజ, ఇంకా నేను వెళ్తా బాబు, ఇల్లే పరిస్థితిలో ఉందో ఏమిటో అంటూ లేస్తూ విశాల నుండి ఏ విషయమైనా రాబట్టడం చాలా కష్టం బాబు, ఇంత గుంభనంగా ఎలా ఉండగలుగుతుందో అనుకుంది. వారానికి రెండు మూడు సార్లైనా ఇటువంటి విషయాలు మాటల సందర్భంలో వచ్చినా అంతకంటే ప్రత్యేకమైన విషయాలేవీ తెలియలేదు. సరోజ మాత్రం అప్పుడప్పుడు తన భర్తతో విభేదాలతో అతను పట్టించుకోకపోవడం వలన అంతకంతకు తన మీద ఆర్థికంగాను సాంఘికంగాను పెరిగిపోతున్న ఒత్తిడితో మానసికంగా శారీరకంగా నలిగిపోతూనే ఉంది.
అన్ని రకాల సమస్యలను పరిష్కరించుకోలేక, బాధ్యతల నుండి పారిపోలేక పిల్లల భవిష్యత్తు మీదే ఆశ పెట్టుకుని అవిశ్రాంత పోరాటం జరుపుతూనే ఉంది. తీరిక దొరికినప్పుడల్లా విశాలతో మొరపెట్టుకుంటూనే ఉంది. పెద్ద అబ్బాయి డిగ్రీ ఫైనల్ పరీక్ష రాశాక ఎంబీఏ కోచింగ్లో జాయిన్ అవుతానంటున్నాడని సరోజ చెప్పిన మాట విని విస్తుపోయింది విశాల. ఎదిగిన కుర్రాడు నలిగిపోతున్న తల్లి మీద ఇంకా పెనుభారం వేయాలనుకోవడం ఆమెకేం నచ్చలేదు. వాడు చిన్నవాడేం కాదు కదా, పరిస్థితిని వివరించలేకపోయావా? ఎన్నాళ్ళు నువ్విలా కొవ్వొత్తిలా కరిగిపోతావు? ఏదో ఒక ఉద్యోగంలో చేరి నీ బరువు కొంత పంచుకుని తమ్ముణ్ణి చూసుకోమని చెప్పొద్దా? ఇంకా చదువుకోవాలంటే ప్రైవేటుగా చదువుకునే అవకాశాలు కూడా ఇప్పుడు చాలా ఉన్నాయి. శ్రద్ధ ఉండాలి కానీ ఎలా అయినా చదువుకోవచ్చు అంది విశాల. కానీ సరోజ ఏమీ చెప్పలేక నలిగిపోతూనే ఉంది. సమయం దొరికినప్పుడల్లా విశాల సరోజకి ఈ విషయం గురించి చెప్తూనే ఉంది. భార్యా పిల్లల బాధ్యత తీసుకోకుండా తన సుఖం మాత్రమే చూసుకుంటున్న సరోజ భర్త గురించి కూడా చర్చలో వస్తూనే ఉంది. రోజులు గడుస్తూనే ఉన్నాయి. ఆ నెల రెండో శనివారం ఆదివారము కాకుండా సోమవారం కూడా ఏదో ముస్లిం పండగ ఉండడంతో మూడు రోజులు వరుసగా సెలవులు రావడంతో వచ్చాడు సరోజ భర్త. పిల్లల చదువుల విషయం చెప్పి అతన్ని బాధ్యత పంచుకోమని సరోజ ఖచ్చితంగా అడిగేసరికి అతను పెద్ద రాద్ధాంతం చేసి మూడు రోజులు మూడు యుగాల నరకం గుర్తుకు తెప్పించి విసుక్కుంటూ వెళ్ళిపోయాడు. తన కొడుకులు తన తరపున మాట్లాడతారేమో అనుకుంటే వాళ్ళు కూడా తాము కోరిన చదువు అప్పు చేసైనా చెప్పించడం లేదన్నట్లు, తమ భవిష్యత్తు పాడవడానికి తనే కారణం అన్నట్లు తండ్రి పక్షాన్ని నిలిచేసరికి సరోజ విలవిలలాడిపోయింది. గాలివానలో ఎదురీది శారీరకంగా మానసికంగా అలసిపోయి రెండు రోజులు సెలవు పెట్టింది సరోజ. విశాలైన తను ఆఫీసుకు రానందుకు ఇంటికి వస్తుందేమో, తన బాధ తేలిక చేసుకుందామని ఎదురు చూస్తే రాలేదు. మూడో రోజు ఆఫీసుకి వెళ్ళాక కూడా విశాల కనిపించకపోతే పక్క సీటులోనే ముకుందరావు రాగానే అడిగింది. వాళ్ళ నాన్నగారికి సీరియస్గా ఉందని టెలిగ్రామ్ వస్తే పది రోజులు సెలవు పెట్టి ఉన్న ఫలానా బయలుదేరి వెళ్ళారు. ఏవైనా అర్జెంటు కాగితాలు చూడాలంటే మిమ్మల్ని చూడమని చెప్పమన్నారు. ఆమె టేబుల్ సరుకు తాళం డూప్లికేటు మీ దగ్గర ఉందట కదా, వెళ్ళాక ఉత్తరం మీకు రాస్తానని చెప్పమన్నారు వివరించాడతను.
ఇద్దరు ఒకరి సొరుగు తాళాల డూప్లికేట్లు మరొకరి దగ్గర ఉంచుకున్నారు. ఎప్పుడూ తీసే అవసరం రాలేదు. ఆ రోజు ప్యూన్ వచ్చి విశాల పూర్తి చేసిన ఏదో ఫైల్ గురించి అడిగి సొరుగు తీసి ఫైలు కోసం వెతికింది. దాంతోపాటు అక్కడే ఒక పక్క ఉన్న పాత డైరీ కూడా కనిపించింది. ఆ డైరీ తరచూ తీసి చూస్తూ ఉంటుంది విశాల. ఏమిటి అంత అపురూపంగా దాచి చూసుకుంటావు, ఏముంది దానిలో అని సరోజ ఒకసారి అడిగింది కూడా. అది తన జీవితంలో చాలా ముఖ్యమైనదని, అది చదివితే జనారణ్యంలో సైతం నిప్పులా మండుతూ నిలబడే ధైర్యం, తెగువ తనకి వస్తాయని, అందుకని వారానికి ఒకసారన్నా చూస్తానని గంభీరంగా అనేదే తప్ప ఎప్పుడూ చూపించలేదు. సరోజ అడగను లేదు. ప్యూన్కి ఫైల్ ఇచ్చేసి ఆ డైరీ చేత్తో పట్టుకుని ఒకటి రెండు నిమిషాలు తటపటాయించి చివరికి పుస్తకం తెరిచింది. విశాల ఏమిటో తెలిసిపోయింది. విశాల ప్రతి మాటలోనూ కనిపించని ప్రతిధ్వని వినిపించింది. విశాల చేతి మణికట్టు మీద వైవాహిక జీవితపు గుర్తు వైనం తెలిసింది. విశాల గంభీర ప్రవర్తనకు కారణమూ తెలిసింది. విశాల తన చుట్టూ బిగించుకున్న నిప్పుల చక్రంకి అర్థం తెలిసింది. సాంప్రదాయపు ఉరిని తెంచుకుని విశాల ప్రపంచంలో తన కోసం బతుకుతున్న విశాల మాటలు అర్థమయ్యాయి. అర్థమవుతున్న కొద్దీ గుండెల మీద వేలాడుతున్న మంగళసూత్రాలు అంతకంతకు బరువెక్కిపోయి ఇనుప గుండ్లులా మారిపోతున్నాయి. ఆ బరువుకి బతుకు పాతాళంలోకి కుంగిపోతున్న సరోజకు తన సమస్యలకి పరిష్కారం కూడా తెలిసింది. ధన్యవాదాలు. మీరింతవరకు విశాల ప్రపంచం అనే కథని విన్నారు కదా. ఈ కథని శ్రీమతి శీలా సుభద్రాదేవి గారు రాశారు. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం తప్పకుండా రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.